Guntur నగర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం వేగవంతం చేయాలని సిపిఎం Guntur నగర కార్యదర్శి నళినీకాంత్ విజ్ఞప్తి చేశారు. బ్రాడుపేటలోని సిపిఎం కార్యాలయంలో సోమవారం పార్టీ శ్రేణులతో కలిసి నళినీకాంత్ మాట్లాడారు. నగరానికి ప్రధాన వారధిగా ఉన్న శంకర్ విలాస వంతెన అభివృద్ధి పనులను చేపట్టి త్వరితగతిన పూర్తి చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా నగరంలో రక్షిత మంచినీటి సరఫరా కోసం చర్యలు చేపట్టాలని అన్నారు. విస్తరిస్తున్న నగర జనాభాకు అనుగుణంగా పారిశుద్ధ్య సిబ్బంది సంఖ్యను పెంచి స్వచ్ఛ Guntur సాధన కోసం కృషి చేయాలని కోరారు.
Guntur నగరంలో కుంటుపడిన నగరాభివృద్ధిని వేగవంతం చేయాలని నిన్న Guntur నగర ఇరవై నాలుగో మహాసభలో సిపిఎం మహాసభలు డిమాండ్ చేసినాయి. ఆదివారం నాడు నలభై ఒకటో డివిజన్ సుందరయ్య నగర్లో భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్ ఇరవై నాలుగవ మహాసభలు జరిగాయి. ఆ మహాసభల్లో Guntur నగరాభివృద్ధి మీద విస్తృతంగా చర్చించింది. ఈ సందర్భంగా అనేక తీర్మానాలని చేసింది. ఆ తీర్మానాలని ఇప్పుడు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. Guntur నగరంలో గత పది సంవత్సరాలుగా అభివృద్ధి కుంటుపడింది. కాబట్టి ప్రస్తుత ప్రభుత్వం అభివృద్ధి పనులు వేగవంతం చేయాలని చెప్పి సిపిఎం పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. ఈరోజు పాత శంకరవిలాస్ బ్రిడ్జి స్థానంలో కొత్తది పునర్నిర్మాణం చేస్తామని చెప్పి, కొత్తది ఏర్పరుస్తామని చెప్పి చెప్పారు. సంతోషం. అయితే నందివెలుగు రైల్వే బ్రిడ్జి లాగా పది సంవత్సరాలు కట్టకుండా కీలకమైన నడిబొడ్డున శంకరవిలాస్ బ్రిడ్జి నడుస్తుంది కాబట్టి వెంటనే పూర్తి చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నాం. అలానే Guntur నగరంలో రక్షిత మంచినీటి సమస్య తీవ్రంగా ఉంది. గత రెండు ప్రభుత్వాల హయాంలో, గతంలో తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో కానీ, మొన్న వైసీపీ ప్రభుత్వ హయాంలో కానీ, రెండు ప్రభుత్వాల హయాంలో అతిసార సమస్య రావటం తీవ్ర కలకలం. ఆ సందర్భంగా దాదాపు వేలాది మంది ఆసుపత్రులు పాలయ్యారు, కొద్దిమంది చనిపోయారు. కాబట్టి నగరపాలక సంస్థ ప్రాథమిక కర్తవ్యం రక్షిత మంచినీళ్ళు ఇవ్వటం. కాబట్టి రక్షిత మంచినీళ్ళు ఇచ్చేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అలానే నగరంలో పారిశుద్ధ్య సమస్య కూడా తీవ్రంగా ఉంది. నగరం ఏమన్నా అభివృద్ధి అవుతూ ఉంది, విస్తృతంగా విస్తృతం అవుతూ ఉంది. దానికి తగ్గట్టుగా కార్మికుల సంఖ్యను పెంచట్లేదు, పనిచేయటానికి పనిముట్లు కూడా ఇవ్వటం లేదు. అందుకని నగర నగరం విస్తరించిన మేరకు కార్మికుల సంఖ్యను పెంచాలని చెప్పి, పనిముట్లని ఇవ్వాలని చెప్పి మహాసభ తీర్మానం చేసింది. ఆ ప్రకారం ప్రభుత్వం వెంటనే నగరపాలక సంస్థ ఈ సమస్య పరిష్కారం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.